మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. పాతాళలోకం గురించి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న విషయాలు. పాతాళలోకం గురించి చాలా సందర్భాల్లో కొందరికి అసలు పాతాళలోకం ఉందా లేదా అంటూ కొన్ని సందేహాలు వస్తుంటాయి. అయితే మనుషులు భూలోకంలో నివసిస్తే ఆకాశలోకంలో స్వర్గం ఉంటుంది, అక్కడ దేవతలుంటారు అని చెప్తుంటారు. ఇంకా భూమి అంతర్భాగంలో పాతాళలోకం ఉంటుంది అని అంటుంటారు. మరి అసలు పాతాళలోకం నిజంగా ఉందా? ఒకవేళ ఉంటే ఎక్కడుంది? పాతాళలోకం వెనుక దాగి ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. పాతాళలోకం గురించి ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న విషయాలు. సూర్య సిద్ధాంతం ప్రకారం సురాసురులకు ఒకరికి రాత్రైతే మరొకరికి పగలు. దేవతలకి మన కాలమానం ప్రకారం వారి పగలు ఆరు నెలలు, రాత్రి ఆరు నెలలు. వారి ఒక దినం మనకు ఒక సంవత్సరం. అలాగే మానవులకు పగలైనప్పుడు పాతాళంలో అది రాత్రి. మన భూమి నుండి యాభై వేల యోజనాల దూరంలో పాతాళలోకం ఉన్నట్టుగా చెబుతారు. రామాయణంలో బాలకాండలో విశ్వామిత్రుడు సాగరుని చరిత్ర చెబుతూ సాగర కుమారులు అరవై వేల మంది కూడా ఎలా భూమిని వెతుకుతూ వెళ్లారో, భూమిని తొలుచుకుంటూ ఎలా పాతాళానికి వెళ్లారో సవిస్తారంగా వివరిస్తారు. వారు అలా పాతాళంలో కపిలముని ధ్యానభంగం చేయడం, ఆయన ఆగ్రహం చవిచూసి భస్మమైపోవడం, వారి భస్మాలపైన భూమి నుండి గంగని అవతరింపజేసి పారించి పాతాళంలో వారి భస్మాసురులపై ప్రవహింపజేసి వారిని తరింపజేస్తాడు భగీరథుడు. ఆ ప్రదేశమే కపిలారణ్యంగా ప్రసిద్ధి చెందింది అని చెప్తారు. అంతేకాకుండా రామరావణ యుద్ధ సమయంలో రావణుడికి సోదర వరసైన మహిరావణుడు రామలక్ష్మణులను అపహరించి సొరంగ మార్గం ద్వారా పాతాళానికి తీసుకువెళ్లాడని రామాయణంలో ఉంటుంది. ఎక్కడుంది ఆ సొరంగ మార్గం? మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లా పాటల్కోట్లో ఉందని ఇప్పటికీ నమ్ముతారు హిందువులు. అదే మార్గం ద్వారా హనుమంతుడు పాతాళానికి వెళ్లి రామలక్ష్మణులను కాపాడారని అక్కడ కథలు కథలుగా చెప్పుకుంటారు. పాదల్కోట్ నుంచి డెబ్బై వేల యోజనాలు లోపలికి వెళ్తే పాతాళ ప్రాంతమైన అమెరికా వచ్చేస్తుందని ఈ కథనంలో వివరించేశారు.
ఆంజనేయుడి స్వేదం ద్వారా కొడుకు పుట్టాడని, తరువాత పాతాళానికి రాజయ్యాడని, ఇప్పటికీ దక్షిణామెరికాలో అతనిని పూజిస్తారని పాతాళ కథనంలో రాసుకొచ్చారు. అమెరికాలో వెలుగు చూసిన ఎన్నో శివాలయాలు, నారసింహ చిత్తరువులు, ఒక పెద్ద సరస్సులో అతిపెద్ద శ్రీయంత్రం బయటపడ్డం, ఇవన్నీ కూడా మన వాజ్మయంలో చెబుతున్న చరిత్రకు ఆధారాలు చూపుతున్నవే. ఒకానొకప్పుడు అంటే ఒక నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితం వరకు అక్కడున్న దెయ్యను దునుమాడి వారిని హతమార్చి చర్చిని స్థాపించి అక్కడ శిథిలాల్లో నిర్మితమైనది నేడు మనం చూస్తున్న శక్తివంతమైన దేశం అమెరికా. ఇంతకు పూర్వం నివసించేవారిని నేటివ్ ఇండియన్స్ అని, ఇండో అమెరికన్స్ అని, నేడు కొత్తగా నేటివ్ అమెరికన్స్ అని పిలుస్తున్నారు. ఒకప్పుడు విగ్రహారాధన చేసేవారు. ఇప్పటికీ హిస్టారికల్ మాన్యుమెంట్స్ అని వారు పూజించిన విగ్రహాలు చూపుతారు. మహాభారత యుద్ధానంతరం ధర్మరాజు మునిమనవడు అయిన జయమేజయ మహారాజు సర్పయాగం చేస్తే దానిని ఆపడానికి ఆస్తిక మహర్షి వస్తాడు. అతని అభ్యర్థన మేరకు ఆ యాగం ఆపబడుతుంది. అక్కడ మిగిలిన నాగులను వారి వంశస్థులను తీసుకుని ఆస్తిక మహర్షి పాతాళానికి వెళ్ళిపోతాడు. ఇది ఎంత సత్యమో ఆజటిక్స్ నేటికి కూడా మనలాగానే విగ్రహారాధన చేస్తారు. మన ధర్మంలో ఒకప్పుడు విలసిల్లిన వామాచార ఛాయలు ఎన్నో కనబడతాయి. వారు కూడా కొన్ని పూజలు, కొన్ని దురాచారాలైన చేతబడులు నమ్ముతారు, చేస్తారు. అమెరికాలో పాతాళలోకానికి సంబంధించి కొన్ని ఆధారాలు లభించడంతో ఒకప్పటి పాతాళలోకం అమెరికా అని విశ్వసిస్తున్నారు.